ఆస్థా టెక్నాలజీ సొల్యూషన్ అనే సంస్థ నివేదిక ప్రకారం ప్రపంచవ్యాప్తంగా ప్రముఖ సోషల్ మీడియా యాప్లు వాడుతున్న యూజర్ల సంఖ్య ఇలా: ఫేస్బుక్ 293 కోట్ల మంది, షేర్చాట్ 117 కోట్ల మంది, లింక్డ్ ఇన్ 83 కోట్ల మంది, వాట్సాప్ 48.7 కోట్ల మంది, స్నాప్చాట్ 33.2 కోట్ల మంది, ట్విట్టర్ 23.7 కోట్ల మంది, ఇన్స్టాగ్రామ్ 23 కోట్లు, టెలిగ్రామ్ 21.4, మోజ్ 16, పింట్రెస్ట్ 11.4 కోట్లు. సోషల్ మీడియాలో తమ వ్యక్తిగత వివరాలను, చిరునామా, కుటుంబ సభ్యుల వివరాలు, స్నేహితులు ఎవరు, ఎక్కడికి తరచూ వెళ్తుంటారు తదితర అంశాలను నిత్యం షేర్ చేస్తుంటాం. సోషల్ ప్రొఫైలింగ్ కారణమయ్యే ఈ సమాచారాన్ని డిజిటల్ ఫుట్ ప్రింట్స్ అని అండ్ సోషల్ మీడియా అని అంటారు. అంటే దీన్ని digital footprints on social media అంటారన్నమాట. ఏదైనా కంపెనీ లేదా కీలక ప్రభుత్వ సంస్థల్లో కొందరు ఉద్యోగులను హనీ ట్రాప్ వలపు వల ద్వారా ఆధీనంలో తెచ్చుకుని సమాచారం రాబట్టేందుకు సైతము ఈ సోషల్ ప్రొఫైలింగ్ కీలకం అవుతుంది. సదరు వ్యక్తి బలహీనతలు గుర్తించి ట్రాప్ చేస్తున్నారు. ఉదాహరణ, ఎవరైనా హీరోయిన్ గురించి ఎక్కువ ప్రస్తావన, లైక్, కామెంట్లు ఉన్నైతే ఆ బలహీనతనే ఎరగా వేసి హనీ ట్రాప్ చేసే ప్రమాదం ఉంటుంది. ప్రభుత్వ లేదా ప్రైవేట్ సంస్థల్లో పనిచేసే ఉద్యోగులు సైతము సోషల్ మీడియా వాడకంలో సంయమనం పాటించకపోతే చిక్కులు తప్పవు. మతము, ప్రాంతము, కులాన్ని కించపరిచేలా పోస్టులు పెడితే అది కెరీర్ పరంగా ఎదిగేందుకు అడ్డంకిగా మారవచ్చు. ఇటీవలే కేంద్ర ఆర్థిక శాఖలో పనిచేసే ఒక టైపిస్టు కొత్త బడ్జెట్ సమాచారాన్ని సోషల్ మీడియాలో పెట్టాడన్న కారణంతో అతని వెంటనే సస్పెండ్ చేశారు. పెళ్లి, ఉద్యోగము, విదేశీ ప్రయాణం వంటి అంశాల్లో తప్ప పెళ్లి, ఉద్యోగము, విదేశీ ప్రయాణం వంటి అంశాల్లో తప్పనిసరి అవుతున్న సోషల్ మీడియా తనిఖీ. పోస్టులు, కామెంట్ల ఆధారంగా మన ప్రవర్తన అంచనా వేస్తున్న సంస్థలు. ఒకప్పుడు ఒక వ్యక్తి గురించి తెలుసుకోవాలంటే స్నేహితులు, చుట్టాలను, చుట్టుపక్కల వాళ్ళను అడిగి తెలుసుకునేవారు. స్కూలు, కాలేజీలు ఇచ్చే కాండక్ట్ సర్టిఫికేట్ని చూసేవాళ్ళు. పెద్దలైతే అటు 7 తరాలు, ఇటు 7 తరాల గురించి వాకప్ చేసేవారు. కానీ ఇప్పుడు సోషల్ మీడియా నిమిషాల్లోనే మన ప్రవర్తన అంచనా వేసేస్తున్నారు. దీన్నే సోషల్ ప్రొఫైలింగ్ అంటారు. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ట్విట్టరు, టెలిగ్రామ్ ఇలా అనేక సోషల్ మీడియా ఖాతాల ద్వారా మనం నిత్యం ఏదో ఒక సమాచారం పంచుకుంటూనే ఉంటాం. అందులో వ్యక్తి పెట్టే కామెంట్లు, చేసే పోస్టులు, ఫోటోలు, పంచుకునే భావాలను అంచనా వేసి ఆ వ్యక్తి గురించి పూర్తి సమాచారాన్ని తెలుసుకుని మన యొక్క బలహీనతల్ని సోషల్ మీడియా యాప్లతో యువతను, విద్యార్థులను గంటల పాటు చాటింగ్ చేసేలా, మీటింగులో కొందరు హద్దు దాటేట్లా ప్రవర్తించడానికి కారణాలు అవుతున్నాయి. మరికొందరు తోటి విద్యార్థులను సైబర్ బుల్లీయింగ్, తప్పుడు వ్యాఖ్యలతో వేధించడం కూడా చేస్తున్నారు. మరి కొందరైతే రాజకీయపరమైన వ్యాఖ్యలు, మతపరమైన వివాదాస్పద కామెంట్లు పెడుతున్నారు. ఇవే చిక్కులు తెచ్చిపెడుతున్నాయి. యూకే, కెనడా, అమెరికా, ఇతర దేశాలకు వెళ్ళాలనుకునే వారు సోషల్ మీడియా ఖాతాలను ఆయా దేశాల ఎంబసీ పరిశీలించి వీసాల జారీలో కూడా పరిగణలో తీసుకుంటాయనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. ప్రస్తుత కాలంలో సోషల్ మీడియాకు దూరంగా ఉండడం సాధ్యం కాని పరిస్థితి. సోషల్ మీడియాలో మన సమాచారం వీలైనంత తక్కువగా ఉండేలా చూసుకోవాలి. వ్యక్తిగత, కుటుంబ సభ్యుల వివరాలు, ఫోటోలను సాధ్యమైనంత వరకు పెట్టకూడదు. కుల, మత, ప్రాంత, రాజకీయమైన పోస్టులు పెట్టకపోవడం ఉత్తమం. యువత విషయాన్ని గుర్తించి వారి భవిష్యత్తు చిక్కులు పడకుండా ఉండాలి.